ఈరోజు వినిపించబోతున్న కథ గోపాలం భక్తి కథ. రచన ఆది విష్ణు గారు. గోపాలం సీఏ చదివిన కుర్రాడు, కుర్ర ఆడిటర్. ఆడిటింగ్ సంబంధించిన వర్క్లో అతను చాకు, బాకు, కత్తి అన్నీను. గోపాలం సొంత ఊరు గుడివాడ, హైదరాబాద్లో ఉద్యోగం. అంచేత అతను హైదరాబాద్ అశోక్ నగర్లో అందమైన రెండు గదుల పోర్షన్లో అద్దెకుంటున్నాడు. గోపాలం తల్లిదండ్రులు గుడివాడలోనే ఉంటున్నారు. వాళ్లకు గోపాలం ఒక్కడే సంతానం. గోపాలం తండ్రి గారు గుడివాడలో లెక్కల మాస్టారుగా రిటైర్ అయ్యారు. ఆయన రిటైర్ అయినా విద్యార్థులు మాత్రం ఆయన్ని విడిచిపెట్టడం లేదు. ఆయనకు లెక్కల్లో మంచి పేరుండడం వల్ల ఆయన దగ్గర ట్యూషన్ కోసం విద్యార్థులు బ్యాచీల వారీగా రోజంతా వస్తూనే ఉంటారు. ఆయన కాగితం మీద చేసే లెక్కలు మాత్రమే కాదు, జీవితం మీద చేసే లెక్కలకు కూడా తిరుగుండదు. అన్ని లెక్కలకి కరెక్ట్ ఆన్సర్లే వస్తాయి. నూటికి నూరు మార్కులు ఖచ్చితంగా పడతాయి. ఇక గోపాలం విషయానికొస్తే దేవుడున్నాడో లేదో అతనికి తెలీదు. తెలుసుకోవలసిన అవసరం కూడా తనకి లేదని అందరికీ చెబుతాడు. కలడు కలడనేవాడు కలడో లేడో అనే వెతుకులాటలో బతుకు బాట ప్రారంభిస్తే సరైన సమాధానం ఎట్లాగూ దొరకదు సరికదా, జీవితం అశాంతిమయమవుతుందని గోపాలం చదువుకునే రోజుల్లోనే తెలుసుకున్నాడు. అందువల్ల దేవుడున్నాడు అనే సూత్రాన్ని గోపాలం త్రికరణ శుద్ధిగా నమ్మి బతుకుతున్నానంటాడు. అందువల్ల దేవుడున్నాడనే భయంతో భక్తితో కేవలం మంచి పనులకు మాత్రమే అంకితమై ఉన్నానని కూడా ప్రకటిస్తాడు. అంచేత దేవుడనేవాడు నిజంగా ఉండి ఉంటే తన కోసం పుణ్యలోకంలో ఒక సీటు రిజర్వ్ చేసి ఉంటాడని గోపాలం యొక్క నమ్మకం. దాంతోపాటు గోపాలం ఉత్తమ పౌరుడు అనే కీర్తి భూలోకంలో తాను ఎక్కడుంటే అక్కడ వినపడుతోందని చెబుతాడు. ఇంత మంచి వాతావరణంలో తాను బతుకుతున్నప్పుడు ఉన్నాడు ఉన్నాడు అనుకుంటున్న దేవుడు లేకపోయినా సర్దుకుపోగలనంటాడు. తన మాదిరి కాకుండా దేవుడనేవాడు లేడు లేడనే నమ్మకంతో బతికే మనిషికి భయభక్తులు బొత్తిగా ఉండవంటాడు. అటువంటి మనిషికి పాపం పుణ్యం యొక్క నిర్వచనాలు పట్టించుకునే అవసరం కూడా ఉండదంటాడు. అతను తను ఏమి చేసినా అడిగేవాడు లేదనే ధీమాతో ఏమైనా చేయగల చొరవ ఆ మనిషికి సొంతమవుతుందని అప్పుడప్పుడు చెబుతుంటాడు. అంచేత దేవుడు లేడు లేడని ప్రచారం చేసే మనిషి కనిపించినప్పుడు ఆ మనిషి పట్ల జాలి పడుతుంటాడు గోపాలం. లేడు లేడనుకున్న దేవుడు ఉండి ఉంటే ఆ మనిషి గతేంకానో అని ఆందోళన కూడా పడుతుంటాడు. ఈ నేపథ్యంలో ఆదివారం ఉదయం గోపాలం సూర్య నమస్కారం పూర్తి చేసుకుని గదిలోకి వస్తుండగా తన మొబైల్ ఫోన్ రింగ్ అయింది. పార్థసారథి చేస్తున్నాడు. హలో అన్నాడు గోపాలం. నేన్రా పార్థుడిని మాట్లాడుతున్నాను అన్నాడు పార్థసారథి తన తనదైన ధోరణిలో. తెలుసు, విషయం చెప్పు అన్నాడు గోపాలం. హైదరాబాద్ వచ్చాను. అవునా? ఆనందంగా అన్నాడు గోపాలం. ఇప్పుడు ఇక్కడి నుంచే మాట్లాడుతున్నాను. విశాఖపట్నం నుంచి ఎప్పుడొచ్చావు, ఎందుకొచ్చావు అడిగాడు గోపాలం. వివరాలన్నీ అడగగానే టకటకా చెప్పడం పద్ధతి కాదు, నాకు ఇష్టం లేదు కూడాను. అయినా ఫోన్లో కంటే నీతో డైరెక్ట్గా మాట్లాడితేనే బాగుంటుంది, నాకు తృప్తిగానూ ఉంటుంది. ఇంతకీ నీ పూజ పూర్తయిందా అడిగాడు పార్థసారథి. ఊ, అయింది అన్నాడు. మరింకేం, ఎందుకు ఆలస్యం, తక్షణం బయలుదేరి హోటల్ స్వాగత్కొచ్చేయి. బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇక్కడే నా గదిలోనే కానిచ్చేద్దాం, కానిచ్చేస్తూ మాట్లాడుకుందాం, ఓకే అని సెల్ ఫోన్ ఆఫ్ చేశాడు పార్థసారథి. పార్థుడు అనబడే ఈ పార్థసారథి గోపాలానికి ప్రాణమిత్రుడు. దేవుడు లేడనే మనిషి విశాఖపట్నంలో వ్యాపారం చేసుకుంటున్నాడు. ఆ వ్యాపారంలో అతను అతి కొద్ది కాలంలోనే అధికంగా ఆర్జించాడు. తన ఆర్జన గురించి ఎవరైనా మెచ్చుకొని అంతా దేవుడి దయ అని కామెంట్ చేస్తే మొహం మార్చుకుంటాడు. నోనో, మధ్యలో దేవుడెవరండి, ఇదంతా స్వశక్తి అని ఎంతో ధీమాగా గర్వంగా చెబుతాడు. దేవుడు లేడన్న మనిషికి దేవుడి మీద భయభక్తులు ఎందుకుంటాయి? కాకపోతే పార్థసారథి తన సొంత అభిప్రాయాలు ఇతరుల మీద రుద్దడు. అంతేకాదు, స్నేహితులు ఎవరైనా గుళ్ళు గోపురాలకు వెళ్తున్నప్పుడు వాళ్లతో పార్థుడు కూడా ఉంటాడు. అందర్నీ గుళ్ళోకి పంపించి తాను మాత్రం మండపమే మండపం ఎక్కి కూర్చుంటాడు. అదేమిటని ఎవరైనా అడిగితే ముసిముసిగా నవ్వుతూ అదంతే అంటాడు. అప్పుడప్పుడు అది మన రూలు అని కూడా అంటాడు. హోటల్ స్వాగత్కొచ్చాడు గోపాలం. రిసెప్షన్లో పార్థసారథి రూమ్ నెంబర్ కనుక్కొని అతని గదిలో అడుగుపెట్టాడు. ఒక్కసారిగా గోపాలాన్ని చూసి ఆనందంగా అన్నాడు పార్థసారథి, welcome friend, welcome. ఆలస్యమైనా పర్లేదు వచ్చావు, అదే పదివేలు. చెడ్డ ఆకలిగా ఉంది, నువ్వు రావడం ఇంకో ఐదు నిమిషాలు లేట్ అయితే I will be out, స్పృహ తప్పి పడిపోయేవాణ్ణి. అది సరే, బ్రేక్ఫాస్ట్ ఆర్డరిద్దామా ఇవ్వాలా పార్థసారథిని అడిగాడు గోపాలం. అదేం కర్మ, అటు చూడు, ఆ టేబుల్ మీద అన్నీ సిద్ధంగా ఉన్నాయి, కుమ్మేద్దాం కమాన్ అంటూ గోపాలాన్ని ఆ టేబుల్ దగ్గరికి తోశాడు పార్థసారథి. ఇద్దరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. మధ్యలో అడిగాడు గోపాలం, అవును, ఇంత సడన్గా కబురు కాకరకాయ లేకుండా ఊడిపడ్డావేమిటి, ఏమిటి విశేషం? బిజినెస్ పని మీద సడన్గానే న్యూయార్క్ వెళ్లాల్సి వచ్చింది సమాధానమిచ్చాడు పార్థసారథి. ఎప్పుడు అడిగాడు గోపాలం. ఎప్పుడో అయితే నిన్నెందుకు, తక్షణం రమ్మంటాను. ఈ సాయంత్రం ఇక్కడే విమానం ఎక్కాలి. ఈ సాయంత్రమా నొక్కి అడిగాడు గోపాలం. అవును అన్నాడు పార్థసారథి. అయితే ఎల్లుండి నువ్వు విశాఖపట్నంలో ఉండవు అంతేగా పార్థసారథిని అడిగాడు గోపాలం. అఫ్కోర్స్, లెక్క ప్రకారం చెప్పాలంటే అంతేగా మరి అన్నాడు పార్థసారథి గోపాలంతో. గోపాలం మౌనంగా ఉండిపోయాడు.
అతని వరుస గమనించి నవ్వుతూ అడిగాడు పార్థసారథి. సైలెంట్ అయిపోయావేం అని. ఏముంది, సింపుల్. ఇవాళ మార్నింగ్ సడన్గా వచ్చి నువ్వు నన్ను సర్ప్రైజ్ చేసినట్టు ఎల్లుండి మార్నింగ్ నీ ఫ్లాట్లో సడన్గా ప్రత్యక్షమై నేను నిన్ను థ్రిల్ చేద్దామనుకున్నాను. వదిలేయ్, దేనికైనా రాసిపెట్టి ఉండాలంటారు. ఇందుకే. విశాఖపట్నంలో ఏం పనో? ఆఫీసు పని. వారం రోజులు విశాఖపట్నంలోనే ఉండాలి. అక్కడికి ఎప్పుడు వెళ్ళినా నీ ఫ్లాట్లో దిగడం అలవాటైంది కదా, అంచేత హోటల్ రూమ్ అక్కర్లేదని ఆఫీస్లో చెప్పాను కూడా అన్నాడు గోపాలం నీరసంగా ముఖం పెట్టి. విషయం చెప్పావు కదా, వెరీ గుడ్. నిక్షేపంగా నా ఫ్లాట్లోనే ఉండు, ఎందుకైనా మంచిది. ఈ డూప్లికేట్కి నీ దగ్గర ఉంచుకో అని తాళం చెవి గోపాలం ముందుంచాడు పార్థసారథి. గోపాలం తాళం చెవిని తాకకుండానే నసిగాడు. అయినా నువ్వు లేకుండా. పార్థసారథి తాళం చెవిని తీసుకుని దాన్ని చొవర చొరవగా గోపాలం చొక్కా జేబులో వేసి అన్నాడు. ఇక నుంచి ఇది నీ దగ్గరే ఉంటుంది, పర్మనెంట్గా ఉంటుందన్నమాట. నీ మీదొట్టు. ఎల్లుండి విశాఖ వెళ్ళినప్పుడు నువ్వు నా ఫ్లాట్లోనే దిగుతున్నావు, సరేనా? సరే అన్నాడు గోపాలం నవ్వుతూ. మనం ఇప్పటి వరకు బ్రహ్మచారులం. ఈ దశలో మాత్రమే మనం మన ఇష్ట ప్రకారం బ్రతుకుతాం. అడిగేవాళ్ళుండరు. రేపు మనకి పెళ్ళిళ్ళైతే మన ఇష్టాలు సరదాలు ఇల్లాళ్ల చేతుల్లో ఉంటాయి. అంచేత వాళ్ళ ఇష్ట ప్రకారం మనం బతకాలి అన్నట్టురే గోపాలం అని క్షణంసేపు ఆగి ఊరిస్తూ చెబుతున్న ఏదో రహస్యం చెబుతున్న టైప్లో అంటున్నాడు పార్థుడు. అద్భుతమైన సౌకర్యాలు సమస్తం నా ఫ్లాట్లో బోలెడున్నాయి. ఆ విషయం నీకు కూడా తెలుసు. అయినా బోరు కొడితే చేతులు కట్టుకుని కూర్చోవద్దు. నా పక్క ఫ్లాటుని మొన్నీ మధ్యనే ఒక అప్సరస కొనుక్కుంది. పేరు నీలవేణి. తన పేరు అందరికీ చెప్పదు. తాను ఇష్టపడ్డవాళ్ళు అడక్కపోయినా చెబుతుంది. ఆమె కూడా తన ఫ్లాట్లో ఒంటరిగానే ఉంటోంది పాపం. ఏమిటి అర్థమవుతోందా? చెబుతున్న మ్యాటర్కి కావాలని బ్రేక్ చేసి అడిగాడు పార్థసారథి. ఎందుకు అర్థం కాదు, తెలుగులోనే తెలుగులోనే చెబుతున్నావుగా అన్నాడు. ఇలాంటి సందర్భాల్లో భాష ముఖ్యం కాదు బాబు, భావం. భావాన్ని బహుబాగా అర్థం చేసుకుంటేనే గాని సుఖముండదు. అర్థమైందా? నీకు తోచనప్పుడు, తోడెవరైనా కావాలనుకున్నప్పుడు. సారీ పార్థు, నాకు ఆ రంగంలో అనుభవం కానీ ఆసక్తి కానీ బొత్తిగా లేవు. ఆ రొంపిలో నన్ను దించే ప్రయత్నం చెయ్యకు అన్నాడు గోపాలం. అంచేత ఆ టాపిక్కి అక్కడి అక్కడితో చుక్క పడిపోయింది. సరిగ్గా అదే సమయంలో అక్కడ విశాఖపట్నంలో నీలవేణి ఫ్లాట్లోకి సూట్ కేసుతో వచ్చిన తన స్నేహితురాలిని ఎంతో ఆనందంగానూ ఆత్మీయంగానూ పలకరించింది నీలవేణి. వండర్ఫుల్, ఇదేనా రావడం? చూస్తూ అడుగుతావేమే అన్నది అన్నపూర్ణ తన చేతిలోని సూట్ కేసు నేల మీద పెడుతూ. నిజంగా నమ్మలేకపోతున్నానే పూర్ణ అంది. చాలే ఊరుకో, బడాయిపోతున్నావు. మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఊళ్ళో మాకు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు అన్నది అన్నపూర్ణ. శిక్షణా తరగతులా అడిగింది నీలవేణి. ఇంగ్లీష్లో ట్రైనింగ్ క్లాసులు అంటారులే. దాదాపు ఉద్యోగంలో చేరి సంవత్సరం గడిచినా ఇంకా ట్రైనింగ్ ఏమిటే నా బొందా అంది నీలవేణి. అదంతేనే నీ మొహం.
ఈ క్లాసులు పది రోజుల పాటు ఉంటాయి. ఈ పది రోజులు ఎంచక్కా నీ ఫ్లాట్లోనే తిష్టవేద్దామని కొండంత ఆశతో వచ్చాను తెలుసా? అది కాదే పూర్ణ, నసగొద్దు, అభ్యంతరమైతే ఇప్పుడే చెప్పు, మరో ఏర్పాటు చూసుకుంటా. వెతుక్కునే ఓర్పు నేర్పులు ఉండాలే గాని ఇంత పెద్ద సిటీలో ధర్మసత్రాలకేం కరువా? వ్యంగ్యంగా అన్నది అన్నపూర్ణ. అన్నపూర్ణ ధోరణికి బాధపడుతూ అంది నీలవేణి. ఇవాళ నేను సింగపూర్ వెళ్తున్నాను అంది. ఏమిటేమిటి సింగపూరా? చింతగుంటపాలెం వెళ్తున్నట్లు సింగపూర్ అని ఎంత సింపుల్గా చెప్పావే నీలు. నువ్వెక్కడికి వెళ్తే నాకేంటి గాని నా పట్ల గౌరవ మర్యాదలు బొత్తిగా లేకుండా నా ఒక్కరిని నీ ఫ్లాట్లో బంధించి నువ్వు చింతగుంటలపాలెం I mean Singapore చెక్కేస్తావా? స్నేహం అంటే ఇదేనా? నాటక ఫక్కీలో కోప్పడింది అన్నపూర్ణ. నీకెలా చెప్పాలో తెలియకుండా ఉందే పూర్ణ. అతను సింగపూర్లోనే ఉన్నాడు. నన్ను రమ్మని ఫోన్ చేస్తేను. అతనా? ఎవరే అతను? అడిగింది అన్నపూర్ణ. నాకు కాబోయే శ్రీవారు చెప్పింది నీలవేణి. ఆ మాట విని అన్నపూర్ణ అమితానందం పొందింది. నీలవేణి చేతులు పట్టుకుని సంతోషంగా అన్నది, నిన్ను ఆట పట్టించాలనే ఉద్దేశంతో నా ఇష్టం వచ్చినట్లు ఏదేదో వాగేశాను, క్షమించవే నీలు. పొరుగుర్ల నుంచి వచ్చే లేడీస్ కోసం మా డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రత్యేకంగా వసతి సౌకర్యం ఏర్పాటు చేశారు. నిజానికి నిన్ను పలకరించి వెళ్దామని వచ్చానే గాని ఇక్కడ ఉండటానికి కాదు అంది. వద్దొద్దు, నువ్విక్కడే ఉండు. అతనికి వరుసగా మూడు రోజులు సెలవులు వచ్చాయట. నన్ను సింగపూర్ రమ్మని రిక్వెస్ట్ చేశాడు ఫోన్లో. ఓకే అనేశాను. నీ విజిట్ నాకు ముందరే తెలిస్తే వస్తానని అతనికి ప్రామిస్ చేసేదాన్ని కాదు. ఇప్పుడు మాత్రం మించిపోయిందేముందిలే, ఒక్క మూడు రోజులే కదా, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. నువ్వు మాత్రం ఈ పది రోజులు ఇక్కడే ఉండాలి, ఉంటున్నావు సరేనా అన్నది నీలవేణి ఆర్ద్రంగా. నీలవేణి ధోరణికి అన్నపూర్ణ కరిగిపోయింది. నీలవేణిని కౌగిలించుకుని ఎంత మంచిదానివే నీలు అన్నది ప్రేమగా. ఆ ఉదయం గోపాలం విశాఖలో రైలు దిగాడు. తిన్నగా పార్థుడి ఫ్లాట్కి ఆటోలో వచ్చాడు. ఆటోని పంపించి పార్థుడు చెప్పిన సీతాకోకచిలుక ఫ్లాట్ మీద ఒక కన్నేసి నడుస్తున్నాడు. ఒకవేళ నీలవేణి ఫ్లాట్లో నుండి బయటకొచ్చిన అన్నపూర్ణ అకస్మాత్తుగా గోపాలం కంటపడింది. గోపాలం ఆమెని నీలవేణిగా భావించాడు. ఆమె పట్టు వస్త్రాలు కట్టుకొని ముద్దబంతి పువ్వు మాదిరి ముద్దుగా ఉంది. స్టన్నింగ్ బ్యూటీ అనుకున్నాడు గోపాలం ఆమెను చూస్తూ. అలా అనుకోవడం తప్పు అని భావించి తనంతాను మందలించుకున్నాడు. అంతేకాకుండా తక్షణం చూపు మార్చుకునే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం ఫలించలేదు. అలా చూస్తూనే ఉన్నాడు. ఆ వేళకి ముద్దబంతి పువ్వు సూర్యనమస్కారం చేస్తోంది. ఆ దృశ్యం చూసి గోపాలం పరవశించాడు. ఎంతో అందమైన ఈ భక్తురాలికి తను చేస్తున్న వృత్తి ఒక శాపం కాబోలు. బాధపడ్డాడు పాపమని. తాళం తీసి ఫ్లాట్లోకి అడుగు పెడుతూ మరోసారి ఆ దివ్యరూపాన్ని తనివితీరా చూడాలనుకున్నాడు.
నిలకడ తప్పిన మనసుతో అలాగే ఆబగా ఆమెను కన్నార్పకుండా చూస్తూనే ఉన్నాడు. అంతలో అపార్ట్మెంట్స్ తాలూకు వాచ్మెన్ కాబోలు లాఠీ ఊపుకుంటూ రావడం గమనించి అకస్మాత్తుగా తలుపు మూసేశాడు. ఆ రాత్రి గోపాలం అస్సలు నిద్రపోనేలేదు. అతనికి దేవుడి మీద అపారమైన భయభక్తులుండడం వల్ల ఎన్నో ఏళ్లుగా అతని మనసు, హృదయం రెండూ మడికట్టుకుని కూర్చున్నాయి, బుద్ధిగా ఉంటున్నాయి. అలాంటిది ఈ ముద్దబంతి పువ్వు కనిపించడంతో ఎంతో పవిత్రంగా నిర్వహించవలసిన నియమ నిబంధనలన్నీ గాలి కొట్టుకుపోయాయి. Gone with the wind. అందమైన యువతులు, భక్తురాళ్ళు ఇంతకు మునుపు అనేక మంది గోపాలం దృష్టికొచ్చారు. కాకపోతే వాళ్ళంతా సామాజికపరమైన కట్టుబాట్లతో హద్దుల్లో సంసారపక్షంగా బతుకుతున్నారు గనుక వాళ్ల పట్ల గోపాలానికి అపారమైన గురి, గౌరవాలున్నాయి. ఈ ముద్దబంతి పువ్వుది డిఫరెంట్ కేసు. పాపం మూటగట్టుకొని పాపంలోనే బతుకుతున్న ఆడమనిషి, పాపం ఆమె మీద కోరిక కలగడం తప్పు కానే కాదు అని గోపాలం సరిపెట్టుకున్నాడు. అంతలోనే సదరు ఆర్గ్యుమెంటు కరెక్ట్ కాదేమోనని బెంగపడ్డాడు. ఈ తప్పొప్పుల చిట్టాని అనుక్షణం విశ్లేషించుకుంటూ అలసిపోవడం వల్ల ఒంట్లో బాగోలేదనే వంకతో వారం రోజుల క్యాంపుని మూడు రోజులకే కుదించి తిరుగు ప్రయాణం కోసం విశాఖపట్నంలో రైలెక్కి పెద్ద ఊబి నుంచి బయటపడ్డట్లు గట్టిగా నిట్టూర్చాడు. హైదరాబాద్ వచ్చి పక్షం రోజులు గడిచినా విశాఖపట్నంలో తాను అనుభవించిన అశాంతి, అలజడి ఇంకా మర్చిపోలేకపోతున్నాడు గోపాలం. నిన్నో నేడో గొప్ప అపచారం జరిగినట్టు విలవిల్లాడిపోతున్నాడు. దేవుడున్నాడనే నమ్మకంతో బతికే మనిషి దైవచింతనకి అధిక ప్రాముఖ్యతనిచ్చి బతకాలి, అది రూలు. అంతేగాని దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయి తప్పుడు జ్ఞాపకాలు నెమరేసుకోవడం మహాపాపమని గోపాలానికి కూడా తెలుసు. దీనికి పరిష్కారం ఏమిటో దైవజ్ఞులను సంప్రదించి తెలుసుకోవాలనుకున్నాడు. సరిగ్గా ఆ క్షణమే ఫోన్ రింగ్ అయింది. తండ్రిగారు లైన్లో ఉన్నారు. చెప్పేది జాగ్రత్తగా విను. విజయవాడలో నీకు దివ్యమైన సంబంధం చూశాం. మీ అమ్మకి నాకు ఈ సంబంధం నచ్చింది. నీకు కూడా నచ్చితే ముహూర్తాలు పెట్టుకోవచ్చు. శనివారం రోజున ఇంటికి రా. ఆదివారం ఉదయం తిథి నక్షత్రాలు బావున్నాయి. తర్వాత నీ ఇష్టం అని కుమారుడి సమాధానం వినకుండానే ఆ లెక్కల మాస్టారు ఫోన్ పెట్టేశారు. పాప పరిహారం కోసం గోపాలం దైవజ్ఞులను సంప్రదించాలని క్షణం క్రితం అనుకుంటే దానికి పెళ్లి అనే కార్యక్రమం అనువైందని సాక్షాత్తు ఆ భగవంతుడే చెప్పినట్టు భావించాడు. పెళ్లి కుమార్తె తండ్రిగారు విజయవాడలో రిటైర్ అయిన సైన్స్ మాస్టారు. పెళ్లి కొడుకు తండ్రిగారు గుడివాడలో రిటైర్ అయిన లెక్కల మాస్టారు. ఆ మాటకొస్తే ఈ సంబంధం కుదిర్చిన పెద్ద మనిషి బందర్లో రిటైర్ అయిన డ్రిల్ మాస్టారు. ఏతావాత ఇది రిటైర్డ్ మాస్టార్ల ఇళ్లలో జరగబోతున్న పెళ్లి సందడి అని సరదా పడ్డారు యావన్ మంది బంధువులు. ఆ ఇంటి హాల్లో ముఖ్యమైన వాళ్ళందరూ సమావేశమయ్యారు. పెళ్లి కుమార్తెను ముస్తాబు చేసి పెళ్లివారి ముందు కూర్చోబెట్టారు. పెళ్లి కుమార్తెను చూసి గోపాలం షాక్ తిన్నాడు. ఆ షాకుని అతి ప్రయత్నం మీద దాచుకుంటూ తండ్రితో అన్నాడు, ఈ అమ్మాయిని ఇంత క్రితం విశాఖపట్నంలో చూశాను. ఏమ్మా, మా వాడు చెబుతున్న చెబుతున్నది నిజమేనా? పెళ్లి కూతుర్ని అడిగాడు లెక్కల మాస్టారు. పెళ్లి కూతురు తలూపింది. మరింకేం, ఒకరికొకరు తెలియనట్టి పెళ్లి చూపులెందుకు అన్నాడు లెక్కల మాస్టారు. అంతేగా మరి అన్నాడు సైన్స్ మాస్టారు. కార్యక్రమం జయప్రదంగా జరుగుతున్నందుకు మాస్టార్లు ముగ్గురు షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటున్నారు. వియ్యపు వాళ్ళిద్దరూ సరే సరి, వాళ్ళ కళ్ళల్లో వెలుతురే వాళ్ళ ఆనందానికి గుర్తు. గోపాలం మాత్రం సడన్గా లేచి నుంచున్నాడు. సీరియస్గా ఇలా అన్నాడు, క్షమించాలి, ఈ పెళ్ళి నాకిష్టం లేదు. ఆ మాటకందరూ నిర్ఘాంతపోయారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. పెళ్లి కూతురు ఆందోళనగా తల్లి పక్కన చేరింది. వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటోంది. గోపాలం మౌనంగా బయటకొచ్చేశాడు. విజయవాడ హోటల్లో తల్లిదండ్రుల ఎదుట గోపాలం ముద్దాయిలా నిలబడి ఉన్నాడు. తండ్రిగారు బాగా నీరసపడి నీరసంగా అంటున్నాడు, నువ్వు చేసింది మర్యాదగా లేదురా గోపాలం. ఈ పెళ్లి నాకిష్టం లేదు అని చెప్పినంత మాత్రాన సరిపోదు. ఎందుకు ఇష్టం లేదో చెప్పాలి కదా. నువ్వు చెప్పకపోతే బంధువర్గంలో తలొక విధంగా ఊహించుకుంటారు. ఊహించిన దాన్ని వాస్తవాలుగా చెప్పుకుంటారు. నువ్వు చెప్పేది ఒకే ఒక్క కారణం కావచ్చు. బంధువులు ఊహించి ప్రచారంలో పెట్టే అబద్ధపు కారణాలు అనేకముంటాయి. ఈ వాతావరణంలో ఒకసారి పెళ్లి కూతురి పరిస్థితి కూడా ఆలోచించరా గోపాలం. నీకు అనేందుకు ఏమీ లేకపోయినా తను చాలా బాధపడొచ్చు. నీకు తనెందుకు నచ్చలేదో తెలియక, ఊహించలేక తనకి చావొక్కటే పరిష్కారమని. నాన్న, నువ్వు అనుకుంటున్నట్టు ఆమె సుతిమెత్తని మనస్కురాలు గాని శుద్ధ అమాయకురాలు గాని కాదు. దయచేసి నా నుంచి ఇంతకంటే ఎక్కువ వివరాలు ఆశించొద్దు. నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నా అని బ్రీఫ్కేస్ అని బ్రీఫ్ కేసుతో సహా ఆ గది విడిచిపెట్టాడు గోపాలం. నాన్న కన్నా ఆగరా అంటున్న ఆ తల్లి ఆవేదనను అతను పట్టించుకోలేదు. వెనక్కి తిరిగి చూడలేదు. జీవితంలో మొట్టమొదటిసారిగా నా లెక్కకి కరెక్ట్ ఆన్సర్ రాలేదు అని భార్య దగ్గర గొడుక్కుంటున్నాడు మాస్టారు. సరిగ్గా మూడు నెలల తర్వాత ఆ వేళ గోపాలం తిరుపతి ప్రయాణం పెట్టుకున్నాడు. సికింద్రాబాద్ స్టేషన్కి ఆలస్యంగా రావడం వల్ల కదులుతున్న రైల్లో ధైర్యం చేసి ఎక్కవలసి వచ్చింది. క్షేమంగా కంపార్ట్మెంట్లో అడుగుపెట్టినందుకు ఆనందించిన భయం తాలూకు దడ తగ్గలేదు. ఆ దడతోనే తోటి ప్రయాణికుల కాళ్ళు తొక్కుకుంటూ తన భర్త వెతుక్కుంటున్నాడు గోపాలం. ఆ వెతుకులాటలో అతను ముద్దబంతి పువ్వును చూడగలిగాడు. ఆమె పక్కన ఆమె భర్త కాబోలు ఆమెని అతుక్కుని కూర్చున్నాడు. అతని చెవిలో ఆమె ఏదో చెప్పింది. అతను లేచి నిలబడ్డాడు. గోపాలానికి నమస్కరిస్తూ అన్నాడు, నా పేరు తిరుమలరావు, ఆర్టీసీలో డిపో మేనేజర్గా పనిచేస్తున్నాను అన్నాడు. గోపాలం ప్రతి నమస్కారం చేస్తూ కూర్చోండి అన్నాడు. తిరుమలరావు కూర్చున్నాడు. అతనికి ఎదురుగా గోపాలం కూర్చుంటూ అడిగాడు, ఆర్టీసీలో ఉంటూ రైలు ప్రయాణం చేస్తున్నారేమిటి చిత్రంగా? ఏం చెప్పను మాస్టారు, మా అన్నపూర్ణకు బస్సు ప్రయాణం పడదండి. పైగా వెళ్ళవలసిన వెళ్ళవలసింది చాలా దూరం, తిరుపతి కదా, అందుకే రైల్లో వెడుతున్నాం అన్నాడు తిరుమలరావు. అన్నపూర్ణ ఆవిడెవరు అడిగాడు గోపాలం. ఎవరోనా, ఇదిగో ఈవిడే మా ఆవిడ అన్నాడు తిరుమలరావు. అన్నపూర్ణ గోపాలానికి నమస్కరించింది. గోపాలం ఆమెనే అడిగాడు, మీ పేరు అన్నపూర్ణ అని. ఆమె తల ఊపింది. వాళ్ల వరుస గమనించిన తిరుమలరావు నవ్వేస్తూ గోపాలనన్ను అడిగాడు, ఫన్నీ, పెళ్లి కూతురు పేరు తెలుసుకోకుండా పెళ్లి చూపులు పూర్తి చేసుకొని వచ్చారా మాస్టారు? సారీ, ఏమీ అనుకోవద్దు, మీ గురించి చెప్పింది లేండి. గోపాలం తిరుమలరావుని పట్టించుకోకుండా అన్నపూర్ణతో అన్నాడు, నిజం చెప్పాలంటే ఇన్నాళ్ళు ఇప్పటి వరకు మిమ్మల్ని నీలవేణిగానే భావిస్తున్నాను. అంటే ఇప్పటి వరకు మీరు నీలవేణిని చూడనే లేదా? ఆశ్చర్యంగా అడిగింది అన్నపూర్ణ. ఆ, చూడకపోవడమే బోలెడు గందరగోళానికి దారి తీసింది. ఇంతకీ నీలవేణి ఎక్కడుంటుంది అడిగాడు గోపాలం. ఎక్కడ ఉండాల్సిన కర్మ దానికేం పట్టింది? విశాఖపట్నంలో నేను ఉన్న ఫ్లాటు నీలవేణిదే. మీరొచ్చినప్పుడు తాను సింగపూర్ వెళ్ళింది. అప్పుడే కాదు, నా పెళ్లి ముందు రోజు కూడా సింగపూరే వెళ్ళింది అన్నది పక్కపక్క నవ్వేస్తూ. భారంగా తన బర్తుకి చేరుకున్నాడు గోపాలం. పక్కబట్టలు సర్దుకుంటూ ఆ భగవంతుణ్ణి ఒకసారి మనసారా తలుచుకున్నాడు. జగన్నాటక సూత్రధారి, కడు చమత్కారి, నీకు శతకోటి వందనాలు. సమాప్తం. గోపాలం భక్తి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.